తీతుకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి నుంచి చూడండి ఒక్కసారి ఒక మాట. అధిపతులకును
అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు.
చాలు, దేవునికి స్తోత్రం. ప్రతి సత్కార్యముకు సిద్ధపడి ఉండాలి. ప్రతి మంచి పనికి మనం సిద్ధంగా ఉండాలంట. మంచి పనికి సిద్ధంగా ఉండాలి. మనం చెడ్డ పనులకు సిద్ధంగా ఉంటాం. ఏం సిద్ధం చేసి పెట్టుకోవాలంట? మంచి పనులు. నీ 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 పేరు మీద ఒక బుక్ ఉంటుంది దేవుని దగ్గర. ఏనండి స్తోత్రం, గడికి చెప్పండి హల్లెలూయా. నీ పేరు మీద నా పేరు మీద ఒక బుక్ ఉంటుంది ఆయన దగ్గర. ఆ బుక్లో ఒక పేజీ నీ పేరు రాసి ఉంటుంది. అక్కడ నీ క్రియలన్నీ రాసి ఉంటాయి. అక్కడ రేపొద్దున మనం ఆయన ముందు నుంచున్నప్పుడు ఈ బుక్స్ అన్నీ తెరుస్తాడు ఆయన. పలానా పునీత్ కుమార్ నా పేరు మీద బుక్ పేజీ తెరుస్తాడు. నువ్వు చేసినటువంటి మంచి స సత్కార్యాలు, సత్కార్యము అంటే మంచి కార్యం, మంచి పని. ఈ మంచి పనులన్నీ అక్కడ రాసి ఉంటాయి. చెడ్డ పనులు కూడా అక్కడ రాసి ఉంటాయి. మనం దేన్ని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలా? మంచి పనులు చేయటానికి మనం మనల్ని మనం సిద్ధం చేసి పెట్టుకోవాలి. మంచి పనులు చేయాలి. చెడ్డ పనులు చేయడానికి సిద్ధం చేసి పెట్టుకోకూడదు మన మనస్సుని. మంచి పనులు చేయడానికి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇలా సిద్ధం చేసి పెట్టుకుంటే రేపొద్దున వాని వాని క్రియల ప్రకారమే వానికి ప్రతిఫలం అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. హలో, అర్థమవుతుందా? నువ్వు రేపొద్దున ఆయన వెళ్ళినప్పుడు ఇదిగో ఈ మంచి పని చేసావు, ఇదిగో ఈ మంచి క్రియ నువ్వు చేసావు కాబట్టి ఇదిగో ఈ ఈ ప్రతిఫలం తీసుకో, ఈ కిరీటం తీసుకో, ఈ బహుమానం తీసుకొని ఇస్తాడు. చెడ్డ పనులు కూడా ఉంటాయి అక్కడ. అన్ని చెడ్డ పనులే ఉండయి అనుకో, నువ్వు చేసే చెడ్డ పనికి పోనాయన నిత్య నరకానికి అంటాడు. అర్థమవుతుందని నేను చెప్పేది? కాబట్టి దేనికి మనం సిద్ధంగా ఉండాలి? మంచి పని చేయటానికి సిద్ధంగా ఉండాలి. నేటి దినాన మంచి కంటే చెడు చేయటానికి ఎక్కువగా మనం సిద్ధపడుతున్నాం. ఏదో మనకు తెలిసిన వాళ్ళని బట్టో, మనోడు కదా అని, లేకపోతే ఇంకో విషయంలోనో ఇంకో విషయంలోనో. అదే ఇందాక చెప్పాను కదా మీకు, పొద్దున యాక్సిడెంట్ జరిగిందని. నేను మా ప్రసాద్ మేమిద్దరం కారులో వెళ్ళి ఆడ మధ్య పక్కన కారు ఆపుకొని సరుకులకు వెళ్దామని ఆడ ఉండాం కారులో. అతను ఎవరో ఇటు టర్నింగ్ తిరిగి ఎదుటి నుంచి వచ్చి అతన్ని గుద్దాడు. ఈ టర్నింగ్ తిరిగిన అతనిది తప్పు, కానీ ఈ టర్నింగ్ తిరిగిన అతను ఆ ఏరియా అతను అయ్యి ఉంటాడు. ఈ టర్నింగ్ తిరిగిన వ్యక్తి వైపు మాట్లాడుతున్నారండి పాపం అందరూ వచ్చి. అతను పల్లెటూరు అతను, ఆ ఎదురు వచ్చిన అతను పల్లెటూరు అతను, అతని వైపు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, తప్పు ఇతనిది. కానీ నువ్వు వచ్చి గుద్దకూడదు అంటారే ఎలా? ఇప్పుడు అతను అతని వేళ అతను వెళ్తున్నాడు, ఇతను రాంగ్ రూట్లో వచ్చాడు. ఇతను ఎదురు టర్నింగ్ టర్నింగ్ తిరిగే దగ్గర అసలు ఆగి చూసుకొని పక్క నుంచి ఆ వేలోకి వెళ్ళాలి. కానీ ఇతను వేలో వచ్చేసి ఇక ఈ ఈ వైసెస్ అనుకుంటా అతను, ఆ వైసెస్కి సంబంధించిన వాళ్ళు అందరూ ఉంటారు. ఇక అతని వైపు మాట్లాడుతున్నారండి అందరూ కూడా. నాకు భలే బాధేసింది. నేను చకచక కారు నేను చూస్తున్నా నా కళ్ళతో, అందువల్ల నేను ఆపుకోలేకపోయా. నేను చకచక వెళ్ళిపోయి, సార్ తప్పు ఇతనది కాదండి, ఇతను మీరు అందరూ అతని వైపు మాట్లాడుతున్నారని నేను రెండు మాటలు మాట్లాడా. నా మాట కూడా నెగ్గనీయట్లేదు వాళ్ళు అసలు. నేను ఒక్కరిని నిలబడ్డా, నా వెనక ప్రసాద్ నిలబడ్డాడు. ఈడు బిత్తర చూపులు చూస్తా నుంచున్నాడు. నా సామాన్యంగా నేను వెళ్ళను గొడవల కంటే, కానీ అక్కడ ఏంటంటే పాపం అతను ఒక్క వ్యక్తిని నిలబెట్టారండి. ఆ పల్లెటూరు అతను కట్టమంటున్నారు అతను. అతను జేబులో సెల్లు తీసేసుకున్నాడు వీడు. ఇతను తీసేసుకుని ఆ సెల్లు జేబులో పెట్టుకున్నాడు. జేబులో పెట్టుకొని పో వెళ్ళిపో అంటున్నాడు. అదేమంటే సెల్లు తీసేసుకుని వెళ్ళిపోమంటున్నాడు. అసలు ఎంతవరకు న్యాయం అది? భలే బాధ అనిపించింది నాకు. వీళ్ళందరూ అక్కడ వీళ్ళ వీళ్ళ మెజారిటీ ఉందన్నమాట, ఇతని మెజారిటీ ఉంది, అతని వైపు మాట్లాడుతున్నారు. నన్ను కూడా నెగ్గనీయలేదు చివరికి. మొత్తానికి అతన్ని తీసుకుని వెళ్ళారు బాగు చేపియమని ఆ బండిని. దేవునికి వదిలేసి వచ్చేసాం. ఏం చేస్తాం ఇక మేము? దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ చూడండి, అంటే దేనికి సిద్ధపడుతున్నాం మనం? మనకు తెలిసిన వాళ్ళకి సపోర్ట్ చేయడానికి సిద్ధపడుతున్నామా? అది మంచి కానీ చెడు కానీ. అతను వాళ్ళకి ఎవరు బహుశా ఇక్కడ ఉండకపోవచ్చేమో. రేపొద్దున బుక్స్ తెరుస్తాడు అక్కడ ఆయన. ఈ పుస్తకాలు తెరిచినప్పుడు ప్రతి ఒక్కరి వ్యవహారం అక్కడ బయటపడుద్ది. అప్పుడు అందరికీ ఎవరికి ఇవ్వాల్సినటువంటి బహుమానాలు, ఎవరికి ఇవ్వాల్సిన శిక్షలు వాళ్ళకి ఆయన దగ్గర దాచిపెట్టుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరికండి, ప్రతి ఒక్కరికి. అతను ప్రధానమంత్రి అయినా, లేదా ముఖ్యమంత్రి అయినా, ఇంకా మీ ఏ మంత్రి అయినా ఏ మంత్రి అయినా, అతను ఎంత అధికారి అయినా, ఎంత ఉద్యోగి అయినా, ఎంత వ్యాపారస్తుడైనా, ఈ లోకంలో ఎంత గొప్పవాడైనా, ఎంత గొప్ప ధనవంతుడైనా, అతను మిలియనీర్ అయినా బిలియనీర్ అయినా, ఏసయ్య ముందు అవన్నీ కుదరవు. ఆ పప్పులు ఏమో కూడా కుదరవు. పక్షపాతం ఉండదు ఆయన దగ్గర. నీ క్రియలన్నిటికీ నువ్వు అక్కడ ప్రతిఫలం ఉంటుంది, ఆయన ఇస్తాడు, నువ్వు తీసుకోవాల్సిందే. అది మంచి కానీ చెడు కానీ. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఒకవేళ నువ్వు చెడు చేసావు, పాపం చేసావు, ఒక మంచి అవకాశం దేవుడు ఏమిస్తున్నాడు తెలుసా? నా పాదాలు పట్టుకో, నా దగ్గర క్షమాపణ కోరు, నమ్మి మారు మనసు పొంది బాప్తిజం తీసుకో, నా రక్తంతో నిన్ను కడుగుతా, నీ పాపాలన్నీ క్షమిస్తా, నువ్వు చేసిన గతంలో చేసిన నీ చెడ్డ క్రియలన్నిటినీ నేను క్షమిస్తా. ఇదిగో తూర్పుకు పడమర ఎంత దూరం ఉందో అంత దూరాన పడేస్తా. ఇక నుంచి నువ్వు పరిశుద్ధంగా జీవించు, పవిత్రంగా జీవించు, మంచి కార్యాలు చేయి, మంచి క్రియలు చేయి. నీ మంచి క్రియలను బట్టి నీకు నేను బహుమానం ఇస్తా. దేవునికి స్తోత్రం.
ఎవరు చూడట్లేదులే అని మనం చేసే ప్రతి చెడ్డ క్రియ అక్కడ రాసి ఉంటుంది. అందరూ చూస్తున్నారు కదా అని మంచి చేసిన అది కూడా అక్కడ రాసి ఉంటుంది. దేనికి ఎలా బహుమానం ఇవ్వాలో ఎలా శిక్ష ఇవ్వాలో ఆయనకు తెలుసు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మంచిని చేయటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవునికి స్తోత్రం.